వైభవముగా సుబ్రహ్మణ్య షష్ఠి జాతర మహోత్సవములు నిన్నటి రోజున శుక్రవారం అత్యంత వైభవముగా ప్రారంభించబడి, నేటి రోజున ఎంతో కాలము నుండి, సుమారు 1100 సంవత్సరముల నుండి అత్యంత వైభవముగా భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్న శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి జాతర బోనము వంశపారంపర్య అర్చక గృహము నుండి గ్రామ, పరకాల పట్టణ పరిసర ప్రాంత సమస్త భక్తజనుల, భక్తుల యొక్క శివనామ సంకీర్తనలతో, వేద మంత్రోచ్చరణములతో, అశేష విశేష సాంస్కృతిక కార్యక్రమములతో బోనము దేవాలయమునకు చేరుకుని, బండ్లు తింపుకొని స్వామివారికి బోన సమర్పణం అత్యంత వైభవముగా జరిగినది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాలలోని విశేషమైనటువంటి భక్తజనులు పాల్గొని స్వామిని దర్శించి, బోనమును దర్శించి సమస్తమైనటువంటి అనుగ్రహాన్ని పొందడం జరిగినది. ఈ రోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎన్నో విశిష్టమైనటువంటి అనుభూతులున్నాయి. సంతానం లేనటువంటి వారికి సంతానాన్ని, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగాన్ని, సమస్త విషయములలో అన్నింటా కూడా సమస్త శుభాలని కలగజేసేటటువంటి ఆ కుంకుమయ్యను సమస్త జనులందరూ కూడా దర్శించి స్వామి అనుగ్రహం పొందడం జరిగింది.